ఈసారి కుమ్మేశాం బ్లాక్ బస్టర్ గ్యారంటీ రాసి పెట్టుకోండి ఐ లవ్ యు డాలింగ్ స్వామి సార్ నో ఐ లవ్ యూ ఆల్ ఇక్కడ వచ్చిన స్వాములందరికీ వస్తాడు వస్తాడు నెక్స్ట్ దాని గురించి తర్వాత చెప్తాం నెక్స్ట్ రేపు ఎల్లుండి అనౌన్స్ చేస్తాం ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి యూనివర్సిటీ హ్యాపీ మీరందరూ వచ్చారు అదే సక్సెస్ చాలా సంతోషంగా ఉంది ఆల్మోస్ట్ రెండేళ్ళు అయిపోయింది ఆ సినిమా వచ్చి నేను వెయిటింగ్ డాలి బ్యూటిఫుల్ అక్కడ స్వామి శరణం చెప్పండి అది అమ్మాయిలు చెప్తే బాగుంటుంది స్వామి శరణం ఇప్పుడు ఎక్కువ మాట్లాడకూడదు మనం మాల్లో ఉన్నాం సూపర్ హిట్గా బ్లాక్ మ్యాజికల్ బ్లాక్ బస్టర్ సినిమా ఇది మనమే రాసి పెట్టుకోండి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం అండ్ మంచి సినిమా చేసాం అన్నీ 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 సెవెంత్న సెలబ్రేట్ చేసుకుందాం మనం సో అన్ని అది ట్వంటీ సెవెంత్ మంది సెవెంత్ కరెక్ట్గా ఇరవై రోజుల ముందు వస్తున్నాం ఇరవై రోజులు ఇది చూడండి తర్వాత అది చూడండి సో మాట్లాడిస్తారా వద్దా నువ్వు మీరు మధ్యలో కట్ చేస్తే నేను మర్చిపోతాం మళ్ళీ చెప్తా అనౌన్స్ చేద్దాం సరే ఇంక ఇలా అయితే ఇంక కంటిన్యూ అవుతుంది యాక్చువల్లీ ప్రిపేర్ అవ్వాలా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అన్నారు ప్రెస్ క్వశ్చన్స్ అడుగుతారు నేను ఆన్సర్ చెప్దాం అనుకున్నా సో మిగతా ఈ సినిమా గురించి ఇవన్నీ నేను ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆడియో ఏదో మన కాన్సర్ట్ లా చేస్తున్నావు దాంట్లో అనో దాంట్లో ఎక్కువ మాట్లాడతా బట్ ఈ సినిమా గురించి చెప్పాలి ఇది మన తల్లిదండ్రులకి డెడికేట్ చేస్తున్న సినిమా ఇది ఫ్యామిలీ అందరూ వచ్చి కూర్చుని అరే ఇందాక మీరు అంటా ఉన్నారు సినిమా థియేటర్లకి రావట్లేదు జనాలని అలాంటి సినిమా రాలేదు ఇప్పుడు ఈ సినిమాతో వస్తున్నాం తీసుకు అందరు ఫ్యామిలీస్ అందరూ వచ్చి శతమానం భవతి కంటే ఇప్పుడు నా సినిమాకి నాకే కాంపిటీషను ఆ కలెక్షన్లు లేకపోతే అంతకు మించి డబల్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నా అవుతుందని కూడా నమ్మకంగా ఉంది ఇది నేను నమ్మకంతో బిలీఫ్ సిస్టమ్తో చెప్తున్నా ఈ సినిమా బ్లాక్ బెస్టర్ మీరు ఫ్యామిలీస్తో వచ్చి చూడండి జూన్ సెవెంత్న వన్ పర్సెంట్ కూడా డిసప్పాయింట్ చేయదు మంచి సినిమా చూసేళ్ళన్న హామీ నేను ఇస్తా స్వామి సార్ నువ్వు